నా విజ్ఞప్తి. నిన్నటి రోజున ఎవరో హ్యాకర్ ఒక అన్నోన్ నంబర్ నుంచి నా డిపి అంటే నా ఫోటో ఏదైతే నెట్లో అవైలబుల్ ఉంటుందో గత టెన్ ఇయర్స్గా ఆ ఫోటోని వాడు సేకరించి వాడికి సంబంధించినటువంటి సమ్ అన్నోన్ నెంబర్కి ఆ ఫోటోని డిపిగా పెట్టుకొని కొన్ని కాంటాక్ట్స్కి ఫోన్ మెసేజెస్ పెట్టడం జరిగింది వాట్సాప్లలో. How are you, what are you doing, ఇట్లా అట్లా అని చెప్పి మెసేజెస్. మేబీ ఆ మెసేజెస్ తర్వాత ఏమైనా డబ్బులు అడగడం అలాంటివి వాడి ప్లాన్ అయి ఉండొచ్చు, వాడి ఇదై ఉండొచ్చు. సో నిన్ననే ఏఎస్ఆర్ కలెక్టర్ గారిది కూడా సేమ్ ఇట్లానే ఆయన ఫోటోని కూడా ఎక్కడో కలెక్ట్ చేసి నెట్లో దాన్ని ఉపయోగించుకొని కాంటాక్ట్స్ అన్నిటికీ మెసేజెస్ పెట్టడం జరిగింది. ఇది మా సీసీ గ్రహించి మా కలెక్టరేట్ లోనే సమ్ జూనియర్ అసిస్టెంట్ కి మెసేజ్లు వెళ్తున్నాయని చెప్పి గ్రహించి అన్నోన్ నెంబర్ నుంచి, but photo is the collector photo. So చూసుకున్నప్పుడు వెంటనే మనము ఎస్పీ గారితో మాట్లాడి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా Bapatla S P is excel expert in this I T kind of offences, ఈ టెక్నాలజికల్ అఫెన్సెస్ లో. సో డెఫినెట్లీ అతను అతన్ని పట్టుకోగలుగుతాడని చెప్పి నేను పూర్తిగా నమ్ముతున్నాను. సో నేను ప్రజలకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు కూడా మీకు మీ యొక్క సిమ్ కార్డు బ్లాక్ అయిపోతుంది అనేటువంటి మెసేజ్లు ఈ రోజు నుంచి, లేదా మీకు పలానా పార్సిల్ వచ్చింది, ఆ పార్సిల్ని తీసుకోవాలంటే మీకు ఒక లింక్ పంపిస్తున్నాము, ఆ లింక్ ఓపెన్ చేయండి అని కానీ, లేదా ఆ పార్సిల్ వచ్చింది దీనికి పలానా దీనికి రిప్లై ఇవ్వండి ఈమెయిల్లో అట్లా అని కానీ, ఇలాంటి మెసేజ్లన్నీ వస్తున్నాయి. దీన్ని అంతటినీ కూడా మనం సైబర్లో ఫిషింగ్ అని అంటాం. అంటే వేటగాడు ఎలా అయితే వల చేతిలో పట్టుకొని వీక్గా ఉన్న టార్గెట్స్ ఎక్కడ దొరుకుతాయని వల విసురుతా ఉంటాడు. ఆ వలకి దొరికినోళ్ళు దానికి రిప్లై ఇచ్చి అలా చేసినట్టయితే మీరు మీ మీ యొక్క విలువైన సొమ్ముని, మీరు కష్టార్జితాన్ని పోగొట్టుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది సీనియర్ సిటిజన్స్ ని టార్గెట్ చేస్తా ఉన్నారు డిజిటల్ అరెస్ట్ అనేటువంటి పేరుతో. ఇప్పటికే మనకు ప్రధానమంత్రి దగ్గర నుంచి మొదలుకొని పోలీస్ ఆఫీసర్లు అయితేనేమి అందరు అధికారులు, ముఖ్యమంత్రులతో సహా చెప్పడం జరిగింది. There is no digital arrest in India or anywhere in the world. Digital arrest అనే పదమే లేదు, ఆ ప్రొసీజరే లేదు, అటువంటిది ఏమీ లేదు. సో ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ని వాళ్ళని మీ అకౌంట్ లో సమ్ ఫ్రాడ్ జరిగింది, మీ అకౌంట్ నుంచి సమ్ మనీ ట్రాన్స్ఫర్ జరిగింది, లేదా సమ్ పార్సల్ ఏదో మీ దగ్గర వచ్చింది, మీరు డిజిటల్ అరెస్ట్ అయిపోతున్నారు అని చెప్పి అనటం, వేరెవరో పోలీస్ ఆఫీసరు సంథింగ్ ఒక జడ్జి లాగా యూనిఫామ్ లో వాళ్ళకి అపియర్ కావడం ఆ స్క్రీన్ మీద, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజడం, ఈ విధంగా మీ విలువైన సొమ్ముని ఈ దొంగలు ఎక్కడో కూర్చుండి అజ్ఞాతంలో విదేశాలు కావచ్చు, మన దేశంలోనే కావచ్చు, వాళ్ళు మన సొమ్ముని లాక్కొని పోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, దుర్మార్గం చేస్తున్నారు. దీని పట్ల మనందరం అప్రమత్తంగా ఉండి వాళ్ళ చేతికి చిక్కకుండా సీనియర్ సిటిజన్ అయినా ఇల్లిటరేట్ గా ఉన్నా సరే ఈ డిజిటల్ నాలెడ్జ్ అనేది తెలుసుకొని వాళ్ళకి దొరకకుండా మనం ఉండాలి. నిన్నటి రోజున మనకి నోటీస్కి వచ్చిన వెంటనే మనం అందరినీ కూడా అన్ని గ్రూపులలో, ఫ్రెండ్స్ లో, బంధువులలో అందరికీ కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. సో ఎక్కడ కూడా దానికి ఎటువంటి ఎవరికి నష్టం కూడా జరగలేదు. సో ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనం అప్రమత్తంగా ఉండాలి. అలాంటి నంబర్స్ ని బ్లాక్ చేయడమే కాదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. ఆ అలాంటి వాళ్ళని మనం పట్టుకొని అరెస్ట్ చేసి శిక్ష పడే విధంగా మనం చేసినట్టయితే ఇంకెవరు దానికి గురి కాకుండా ఉంటారు. Thank you.